ఎందుకు వెళ్ళాలో ఆ ప్రత్యక్షత, ఆ రెవల్యూషన్ ఎప్పుడూ తాను కోల్పోకూడదు. తమ్ముడు ఎందుకు మందిరానికి వెళ్తున్నావు? అయ్యో చర్చిలో కోయర్ నేనేనన్నా, నేను పాట పాడకపోతే ఎట్లా అన్నా, పాట పాడటానికి మందిరానికి వెళ్తున్నా. పరిచర్య చేయటం మంచిదే, కానీ మందిరానికి రావాల్సింది పరిచర్య కొరకు కాదు, ప్రభువును చూడటానికి రావాలి, దేవుని ప్రత్యక్షత పొందుకోవటానికి రావాలి. ఎప్పుడు ఈ దర్శనం, ఎన్ని సంవత్సరాల విశ్వాసమైనా ఈ మాట పట్టుకోండి, దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ఎప్పుడు పసి బిడ్డలాగా ఈ ఆదివారం దేవుడు నాతో ఏం మాట్లాడతాడో, ఎలా నన్ను దిద్దుబాటు చేస్తాడో, నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లుగా వాక్యం కొరకు నీ గుండెల్లో ఎప్పుడు ఆ దాహముండునుగాక. ఆ రోజుల్లో చింతల్లో మన పరిచర్య ఉండేది. ఒక ఆయన నా దగ్గరికి వచ్చాడు. ఏమంటే జెర్మియా పాస్టర్ గారు, వచ్చే ఆదివారం నుంచి నేను కూడా మీ చర్చికి రావాలనుకుంటున్నాను, రమ్మంటారా అన్నాడు. రావాలనిపిస్తే రాయి అన్న. అయ్యగారు నేను ఒక్కడనే కాదు, నేను గనక మీ చర్చిలో అడుగు పెడితే నా వెనక యాభై మంది అడుగు పెడతారు, మొత్తం యాభై ఒకటి. మంచిదయ్యా, రావాలనిపిస్తే రండి అన్న. తర్వాత ఏమన్నాడు తెలుసా, నేను మీ చర్చికి వస్తా కానీ రెండు కండిషన్లు మీరు పెడతానయ్య గారు, నా కండిషన్ పెట్టిన పుణ్యాత్ముడు ఇంతవరకు లేడు, ఎంత ఇంతకీ కండిషన్ ఏంటో చెప్పు అన్న. ఏమన్నాడు తెలుసా, నంబర్ వన్, చర్చిలో నాకు ట్రెజరర్ పోస్ట్ కావాలండి. నేను అన్నా, మన చర్చిలో పోస్టులు గీస్టులు ఏమి లేవయ్యా, అందరూ సమానమే. మీరెవరు అన్నాడు. నేను చర్చిలో పనివాడిని, at that same time pastor అయ్యాను. మీ చర్చికి వచ్చేవాళ్ళు అందరూ ఎవరు అన్నాడు. అందరూ పనివాళ్ళే, అందరూ పెద్దలే అన్నా. అంటే మీ చర్చిలో పోస్టులు లేవా అన్నాడు. అందరూ సమానమే అన్నా. సరే, మొదటిది కుదరలా, రెండోది ఏంటో చెప్పు అన్నా. నాకు ప్రతి ఆదివారం కమ్సే కమ్ రెండు పాటలు ఇచ్చుకోవాలి అన్నాడు. వీడు పాటలు పిచ్చోడు, కనీసం ఒకటైనా నాకు పాట ఇవ్వాలి అన్నాడు. నేను అప్పుడు చెప్పా, బ్రదర్ అసలు నువ్వు చర్చికి ఎందుకు రావాలనుకుంటున్నావు? నీ తలాంతులు ప్రదర్శించటానికా? దేవుని మందిరం ఏ ఒక్క నాటికి నీ తలాంతులు ప్రదర్శించటానికి వేదిక కాకూడదు. మరి మందిరానికి ఎందుకు రావాలి? వాక్యం విని బ్రతుకును మార్చుకోవటానికి. విశ్వాసులారా, మీరు ఎన్ని సంవత్సరాల విశ్వాసులుగా ఎదిగినా ఈ ప్రత్యక్షత మాత్రం ఎప్పుడు కోల్పోవద్దు. మందిరానికి వచ్చే ప్రతిసారి నా ప్రభు ఏం మాట్లాడతాడో, నా బ్రతుకు దిద్దుకుంటా. నిజంగా ఆశతో ప్రజలు మందిరానికి వస్తే ఆ సంఘం బహుగా విస్తరించడానికి దేవుడు కృప చూపిస్తాడు.